అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా విడుదల చేస్తున్నారని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిదో ఇరవై నాలుగో తారీఖున విడుదల చేసేటువంటి ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఇంతకీ ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఒకవేళ డబ్బులు రాకపోతే ఏం చేయాలి, ఇక డబ్బులు రా రావడానికి మనం ఏం చేయాలి, ఇప్పుడు ఏ లిస్ట్లో ఏ విధంగా పేర్లు చెక్ చేసుకోవాలి, ఈ లిస్ట్లో పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకుని ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎటువంటి అప్డేట్స్ మాకు మిస్ అవ్వకూడదు, ఎటువంటి పథకాల ద్వారా కూడా మేము డబ్బులు పొందకుండా ఉండకూడదు, ఇవన్నీ కూడా మాకు తెలియాలి. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఏం చేస్తుంది, ప్రధాని మోదీ గారు ఏ ఏ పథకాలు ఇస్తున్నారు. ఇక తాజాగా మనకు ఢిల్లీలో కూడా ఆయన విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ఇక మరిన్ని అంటే మన దేశ క్యాపిటల్ కాబట్టి మరిన్ని పథకాలను తీసుకొచ్చే విధంగా కూడా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రకటనలు అయితే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఆయన ఎప్పుడూ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేశారు. అంటే దాదాపు పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు, ఇప్పటి వరకు కూడా నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా రావడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బుల విడుదలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, ముఖ్యంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా మేలు జరగాలి కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన పంతొమ్మిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇక్కడ ఒక కండిషన్ అయితే పెట్టారు, ఒక కొత్త రూల్ అయితే పెట్టారనమాట.
ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు, అంటే ఈ సంవత్సరమేనండి, మళ్ళీ ముందు సంవత్సరం కాదు, మొన్న జనవరి ఇరవై ఇరవై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారో, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ అయితే ఇచ్చి ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైతే pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. మనకు ఈ రైతులకు ఎలా చెక్ చేసుకోవాలనేది నేను గతంలో కూడా కొన్ని వీడియోల్లో చెప్పాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లిస్ట్ అనేది విడుదలైంది. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లో మీకు పదిలంగా ఉంది. అక్కడ మీరు వెళ్ళి ఈ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, తప్పకుండా మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఇక ఈ లిస్ట్లో పేరు చెక్ చేసుకోవడానికి మరొకసారి నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే లిస్ట్లో పేరు కనుక ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లే, మీ డబ్బులు మీ జోబులో ఉన్నట్లే అనమాట. అంతేకాకుండా మీరు ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు ఇస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి మీరు తప్పకుండా pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకున్నారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళి లేకపోతే క్రోమ్లోకి వెళ్ళి అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ pm కిసాన్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏ రైతు అయితే చెక్ చేసుకుని మీరు డబ్బులు వచ్చిందా లేదా అనేది, అంటే లిస్ట్లో మీ గ్రామంలో ఎవరికి వస్తుందనే వారి పేర్లన్నీ కూడా అక్కడ ఉంటాయి. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ pm కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి లబ్ధి పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. అలాగే మన వీడియోలను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోస్ని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది అందుతుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడరు, ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు డబ్బులు వస్తాయి. అంటే సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే కూడా మీకు యొక్క తెలుస్తుంది అనమాట విషయం అనేది. ఇక రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చేది రాని విషయం అయితే తెలుస్తుంది అనమాట. తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు జనవరి ముప్పై ఒకటిలోపు pm కిసాన్ మరియు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. పథకాలకు అప్లై చేసుకుని మీకు అప్పుడే డబ్బులు వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా డబ్బులు అందిస్తూ ఉన్నాయి రైతులకు. తెలంగాణలో అయితే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ రైతు భరోసా ద్వారా pm కిసాన్ డబ్బులు రెండు కలుపుకొని రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా తెలంగాణ రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఇంకా మనకు చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ అనేది చేసుకోలేకపోతున్నారు. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఏమవుతుందంటే మీకు ఈ యొక్క డబ్బులు రావని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం వేసే డబ్బులు రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా కూడా మీకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయన్నమాట.
ఈకేవైసీ మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదని స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా. ఇప్పుడు కూడా జనవరి ముప్పై ఒకటిలోపు చేసుకున్న వారికే ఈ pm కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందించే డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికే రైతు భరోసా కింద రెండు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఇలా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ జనవరి అంటే వచ్చే నెల మార్చి ముప్పై వరకు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లు మీకు రైతు భరోసా డబ్బులు వస్తాయి ఎకరానికి ఆరు వేల రూపాయలు. ఇక కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లు మీకు pm కిసాన్ డబ్బులు కూడా మనకు ఆరు వేల రూపాయలు వస్తాయి. అంటే పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ మీకు గతంలో ఏదైనా పదిహేడు విడత, పద్దెనిమిదో విడత రాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా ఈ పంతొమ్మిది పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేలు ఒకేసారి మీకు జమ చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైతే మీరు తెలుసుకుని ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారు. ఈకేవైసీ కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే ఎన్పిసిఐ లింక్ కూడా అంతే ఇంపార్టెంట్. అంటే ఎప్పుడైతే మీరు బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ Aadhaar phone number N P C I link అనేది కనుక చేసుకోకపోతే మీకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే ఏ అకౌంట్ అన్నా కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా కానీ మీరు మీ బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మొత్తానికి చూసుకుంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతులకు ప్రధాని మోదీ గారు భారీ శుభవార్త చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా pm కిసాన్ పంతొమ్మిది విడత కొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు వస్తే మరికొంతమంది రైతులకు ఆరు వేల రూపాయలు అనేది వస్తుంది.